రాత్రి అవుతున్నా సరే భూమి ఇంకా ఇంటికి రాకపోవడంతో శారద కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక గగన్తో, ఒరే గగన్, రాత్రి అవుతుంది, భూమి ఇంకా ఇంటికి రాలేదంటే ఏం జరిగిందోనని చాలా భయంగా ఉందిరా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వెందుకమ్మా అంతలా భయపడుతున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు శారద, మనుషులకు మానవత్వానికి తేడా తెలియని వాళ్ళతో గొడవ పడిందిరా, వాళ్ళు ఏం చేస్తారో ఏంటోనని భయంగా ఉంది అని శారద అంటూ ఉంటుంది. మరోవైపు భూమి రౌడీల నుండి తప్పించుకునేందుకు అక్కడున్న పెద్ద కర్ర తీసుకుని రౌడీలను కొడుతుంది. ఇక అలా ఆ గదిలో నుండి బయటకు వచ్చేసరికి నాగు అడ్డుపడుతూ ఉంటాడు. అక్కడున్న గాజు సీసాతో నాగు తల పగలగొట్టి భూమి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి వెనక నుండి భూమి జుట్టు పట్టుకొని తలుపుకేసి భూమిని కొడుతుంది. ఇక అలా భూమి తలకు గాయం అవ్వడంతో తను స్పృహ కోల్పోతుంది. మరి భూమిని కాపాడడానికైతే గగన్ ఖచ్చితంగా వస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.